ఓం శ్రీ సాయిరామ్. నామదేవుడు రోజూ విఠల భగవానుడిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళేవాడు. రోజూ విఠల భగవానుడితో ఒక మాట అనేవాడు, ప్రభు, అమ్మ రోజూ మీకోసం భోజనం తయారు చేస్తుంది, ఒక్కరోజైనా మా ఇంటికొచ్చి భోజనం చేయొచ్చు కదా ప్రభు. నామదేవుడు రోజూ ఈ విధంగా ప్రార్థన చేస్తుంటే ప్రభు ఒకరోజు నామదేవుడితో ఈ విధంగా అంటారు, ఇదిగో చూడు నామదేవా, మీ ఇంటికి నేను భోజనానికి వచ్చేస్తే ఇక్కడ భక్తులకి దర్శనం ఎవరిస్తారు? అయినా సరే నువ్వు రోజూ అడుగుతున్నావు కనుక ఒక ఉపాయం ఉంది, నేను చెప్తాను, ఆ విధంగా చెయ్యు అని అంటారు. మీ ఇంటికి వెళ్ళి తిరిగి వచ్చే వరకు నా స్థానంలో నిన్ను పెట్టి నేను వెళ్ళి వస్తాను అని అంటారు. ప్రభు మాటలు విని నామదేవుడు, అది ఎలా సంభవం ప్రభు అని అడుగుతాడు. నేను నిన్ను నాలా తయారు చేస్తానని అంటారు ప్రభు. నామదేవుడిని విఠల భగవానుడిగా తయారు చేసి ప్రభు నామదేవుడితో ఈ విధంగా చెప్తున్నారు, ఇదిగో చూడు నామదేవ, నా స్థానంలో ఇప్పుడు నువ్వున్నావు, నేను మీ ఇంటికి వెళ్ళి తిరిగి వచ్చే వరకు నేను చెప్పినట్లే చెయ్యి అని చెప్పి నామదేవుడికి విఠల భగవానుడు ఈ విధంగా చెప్తారు. ఉదయాన్నే నీకు కాకడ హారతి అంటే మంగళహారతి ఇస్తారు. హారతి ఇచ్చే ముందు చల్లనీళ్లతో స్నానం చేయిస్తారు, తర్వాత పాలతో స్నానం చేయిస్తారు. చలి వేసినా కదలకుండా నిలబడు. ఈ మాటలన్నీ విన్నాక నామదేవుడు, వద్దు ప్రభు, నాకు ఇవన్నీ వద్దు అని అంటాడు. అప్పుడు ప్రభు నవ్వుతూ, ఇప్పుడు ఇంక తప్పదు, నువ్వు నా స్థానంలో ఉన్నావు, నా బాధలేంటో నీకు తెలియాలి అని అంటారు. మంగళహారతి యొక్క నియమం ఏంటంటే, హారతి ఇచ్చే ముందు ముక్కు మూతి అంతా కప్పేస్తారు వెన్నముద్దతో. కాసేపు ఊపిరాడదు, తినాలనిపిస్తుంది కానీ తినొద్దు. ఆ తర్వాత మంగళహారతి ఇస్తారు. మంగళహారతి సమాప్తం అయిన తర్వాత నీకు బాగా అలంకరణ చేస్తారు. అలంకరణ సమాప్తం అయిన తర్వాత పూజారి బయట నా దర్శనం కొరకు నిరీక్షిస్తున్న భక్తుల కోసం ద్వారం ఇప్పుతాడు. ద్వారం ఇప్పగానే భక్తులు పులపులోమని లోపలికి వస్తారు. భక్తులు నీ దర్శనం చేసుకుంటారు. మనసులో ఉన్న కోరికలని నెరవేర్చమని అడుగుతారు. ఎవరు ఏది అడిగినా నువ్వు వినేసి మౌనంగా ఉండడమే. కోరికలు నెరవేర్చడానికి ప్రయత్నించొద్దు. ఎవరి కర్మానుసారం వాళ్ళకి ఫలితం దక్కుతుంది. అంతేకాని వాళ్ళ కోరికలు తీరుస్తానని ఒప్పుకోవద్దు. భక్తులు ఇష్టానుసారంగా కోరికలు అడుగుతారు. అర్థమైందా? ఇక నిలబడు, నేను మీ ఇంటికి వెళ్ళి వస్తాను. ఈ విధంగా నామదేవుణ్ణి అక్కడ నిలబెట్టి ప్రభువు రాత్రివేళ నామదేవుడి ఇంటికి వెళ్తారు. నామదేవుడి తల్లి ప్రభువుని ఇంటి దగ్గర చూడగానే ప్రభువుని భక్తితో నమస్కరించుకుంటూ ఆనందంతో ప్రభు యొక్క పాద నమస్కారం చేసుకుంటుంది. ప్రభు ఆవిడ్ని ఆశీర్వదిస్తూ, అమ్మా, నేను ఈరోజు నువ్వు చేసిన ప్రసాదం భుజించడానికి వచ్చాను, త్వరగా వడ్డించు, ఆకలేస్తుంది.
రోజు పూజారులు పెట్టిన ప్రసాదం తిని తిని మోసటేసింది. నామదేవుడి తల్లి వడ్డిస్తూ ప్రభువుతో ఏమంటుందంటే, నామదేవుడు ఎప్పుడనగా వెళ్ళాడు, ఇంకా రాలేదు అని అంటుంది. భోజనం చేసాక ప్రభువు తల్లితో, అమ్మాయి రాత్రి వరకు ఓపిక పట్టు, రేపు తెల్లవారుజామునే నామదేవుడి దగ్గరికి తీసుకువెళ్తాను అని ప్రభువు నామదేవుడి తల్లితో చెప్తారు. ప్రభువు చెప్పిన ప్రకారంగా తెల్లవారుజామున నామదేవుడి తల్లి ప్రభువుతో పాటు బయలుదేరుతుంది. మనం ఎక్కడికి వెళ్తున్నాం ప్రభు అని తల్లి అడగ్గా, మరి కాసేపట్లో నీకు అర్థమవుతుంది పదా నాతో అని అంటారు. మందిరానికి చేరుకున్నాక అక్కడ ప్రభువుకి మంగళహారతి జరుగుతుండగా తల్లికి సందేహం కలుగుతుంది. అప్పుడు నామదేవుడి తల్లి ప్రభువుతో ఏమంటుందంటే, ప్రభు మీరు ఇక్కడున్నారు కదా, మరి అక్కడ హారతి ఎవరికి జరుగుతుంది? అక్కడ ఈరోజు హారతి నామదేవుడికి జరుగుతుంది. ఈరోజు హారతి చూసి నేను కూడా ఆనందిస్తాను అని తల్లితో ప్రభువు చెప్తారు. యథావిధిగా పూజారి నామదేవుడికి హారతి ఇస్తుండగా భక్తులందరి మధ్యలో ప్రభువు నిలబడి ఆనందిస్తారు. మనసులో ఆనందిస్తూ ప్రభువు నామదేవుణ్ణి, ఆహా నామదేవా ఎంత అందంగా ఉన్నావు అని అంటారు. నామదేవుడు కళ్ళు విప్పగానే ఎదురుగుండా ప్రభువు కనిపిస్తారు. ప్రభువుని చూసి నామదేవుడు కొంచెం గాబరా పడతాడు. ప్రభువు యొక్క ఆనందం చూస్తుంటే ప్రభువు నాకు నమస్కారం పెట్టేస్తారేమో అని అనుకుంటాడు. నామదేవుడు అనుకున్నట్టే ప్రభువు నామదేవుడికి నమస్కరిస్తూ నామదేవుడు ఎదుట నిలబడతారు. అది చూసి నామదేవుడి కళ్ళంట నీళ్లాగవు. అప్పుడు ప్రభువు నామదేవుడితో అంటారు, నామదేవ ఏడవకు, పూజారులు నీ కళ్ళంట నీళ్లు చూశారంటే గాబరా పడతారు. ఈ విధంగా నామదేవుడు భగవంతుడు హృదయంలో స్థానాన్ని పొందాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పండరిపురంలో భక్తులందరూ నమ్మకం ఏంటంటే, సంవత్సరానికి ఒకరోజు ప్రభు యొక్క స్థానంలో నామదేవుడే ఉంటాడు. ఆ రోజు అక్కడికి వచ్చిన భక్తులందరూ ఈరోజు ప్రభువు మన చుట్టుప్రక్కలే ఎక్కడో ఉన్నారని నమ్మకంతో ఒకరినొకరు నమస్కరించుకుంటారు. జై సాయి రంగ విఠల.